గుంటూరు జిల్లా తురకపాలెంలో మరణించిన వారి కుటుంబాలకు ప్రభుత్వం తక్షణం ఆర్థిక సహాయం అందించాలని వైఎస్ఆర్సీపీ నాయకులు డిమాండ్ చేశారు ఈ మేరకు పత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జి బాలసాని కిరణ్ కుమార్ నేతృత్వంలో నాయకులు బాధిత కుటుంబాల సభ్యులతో కలిసి జాయింట్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రాన్ని సమర్పించారు ఈ సందర్భంగా బాలసాని కిరణ్ కుమార్ మాట్లాడుతూ తురకపాలెంలో జరిగిన మరణాలపై ప్రభుత్వం మూడు వారాలుగా విచారణ జరుపుతున్నప్పటికీ ఇంకా ఎటువంటి స్పష్టత ఇవ్వలేదని విమర్శించారు చనిపోయిన వారి కుటుంబాల తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని ప్రభుత్వం వెంటనే పరిహారం ప్రకటించి వారికి ఆర్థిక సహాయం అందించాలని కోరారు ఈరోజు తురకపాల వర్ష మరల సంఘటన గురించి మీ అందరికీ తెలిసిన విషయమే ఎంతో బాధతో కలిగినటువంటి విషయం ఎందుకంటే ఒక ఐదు నెలల క్రితమే ప్రతి మరణాల వర్ష మరణాలు కానీ అక్కడ వాటర్ కంటెంటేషన్ అవ్వచ్చు రిపోర్టింగ్ రకరకాల కారణాల వల్ల మనుషులు చనిపోతున్నారు ఆ విషయం ఒక ఐదు ఒక ఐదు నెలల క్రితమే కలెక్టర్ గారికి ఇక్కడ రిప్రజెంటేషన్ జరిగింది అక్కడ రెండు వందల మంది అందరూ కూడా సంతకాలు పెట్టి ఇవ్వడం జరిగింది ఐదు నెలల క్రితం నుంచి ఇప్పటి వరకు యాక్షన్ లేదు ఒక మూడు వారాల క్రితం ఒక వ్యక్తి పల్లెలో మర మరణిస్తే అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళందరూ చెప్పింది ఒకటే ఒక మాట అన్న ఇక్కడ పరిస్థితి అసలేం బాగాలేదు అందరూ చనిపోతున్నారు దగ్గర దగ్గర రెండు నెలల వ్యవధిలోనే మొత్తం ఒక ముప్పై మంది వరకు చనిపోవడం జరిగింది నాకు అర్థం కావట్లేదు ఇది నీటి సమస్య తిరిగట్లేదు లేదంటే బుల్డరీ సమస్య తినట్లేదు లేదంటే ఏదైనా భయాందోళన కూడ అందరూ కూడా నాకు చనిపోవడం జరిగింది ఈ విషయాన్ని యొక్క మూడు వేల క్రితం మీడియా దృష్టి మీడియా ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ తీసుకెళ్తే ఇక్కడ ఉంటే సదరు ఎంపీ గారు అయినటువంటి బ్రహ్మశాని గారు వచ్చి అలాగే వైద్య శాఖ మంత్రి గారు కూడా రావడం జరిగింది వచ్చారు బాగానే ఉంది వచ్చిన తర్వాత ఏదో చేశాం టెస్టులు చేసాం అని చెప్పి ఆయన ఒక నోరు తిరిగినటువంటి పదాన్ని ఇది మీడియాలోచిస్తాను మీడియా ఆలోచిస్తాను ఒక ఇది ఒక బ్యాక్టీరియా బ్యాక్టీరియా అనేది అరుదుగా ఉంటుంది ఇది అక్కడ రావటం వల్ల మనుషులు అనుకోకుండా చనిపోతారు దీనికంటూ ఒక మెడిసిన్స్ అన్ని ప్రాపర్గా లేవు ఈ యాంటీబయాటిక్స్ కూడా అన్నీ చేయవు ఒకసారి వచ్చిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ జరగకపోతే చనిపోయి ఒకరోజు చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉండని చెప్పేసేసి ఎంపీ గారు కమిషన్ గారు చెప్పలేము సరే అదైపోతే శాఖ మంత్రి గారు ఆయన వచ్చి అన్నారు అలా అలా కాదు అలా కాదు అక్కడ జరిగింది అది కాదు అది వాటర్ వల్ల జరిగింది అదైతే కాదు అని చెప్పేసేసి అన్నారు సరే అలా కాదు కదా అని చెప్పేసి ఎవరైతే ప్రతిపాటు నియోజకవర్గ ప్రజలు ఎవరైతే గెలిపించారో పాపం ఎమ్మెల్యే గారైనడు గౌరవ రామాజులు గారు ఆయన వచ్చి అంటారు ఇక్కడ అందరూ చనిపోయింది మద్యం వల్ల చనిపోయారు ఎస్సీ తీసుకుని మద్యం తాగడంలో చనిపోయారని చెప్పేసి ఆయన వక్రీకరించి మాట్లాడారు ఇలాగా ప్రజలు అసలు ఏం జరుగుతుంది ఏంటి అసలు మా పరిస్థితులు ఏంటి మా బాధలు ఏంటి మేము ఇలా చనిపోతున్నాం మా లెవెల్ పట్టించుకోవట్లేదు అనుకుంటే సరే బయట నుంచి ఒక టీం పంపించాము గవర్నమెంట్ వాళ్ళు ఒకటి రిపోర్ట్స్ అన్ని తీసుకున్నాం బ్లడ్ టెస్ట్ అని చేశాము ఈ బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత నిన్న ఒకటి కొత్తగా ఒకటి రిలీజ్ అయింది ఇంకోటి కొత్తది ఒకటి రిలీజ్ అయింది అదేమంటారంటే యురేనియం వల్ల అంటారు అంటున్నారు వల్ల వచ్చిందంటున్నారు లేదంటే స్టోన్ క్రషెస్ వల్ల కింద వాటర్ సాగ్నేట్ అయిపోయి ఈ కోలీ అనేటువంటి ఒక బ్యాక్టీరియా మనం చనిపోతుందంటున్నారు అయ్యా మేము అడిగేది ఏంటంటే అసలు మీరు ఏది నిర్ధారించాలనుకుంటున్నారు అది వాటర్ కంటామినేషన్ ద్వారా జరిగిందా కల్తీ మీరు మీరు అమ్ముతున్నటువంటి కల్తీ ముందు వల్ల జరుగుతుందా లేదనుకుంటే యురేనియం ఆరు ఈకోరి బ్యాక్టీరియా జరుగుతుందా ఆరు మెలీడిసిస్ దానిలో జరుగుతుందా అసలు ఏం జరుగుతుంది మీరు ఒక మూడు వారాల నుంచి ఇంత టైం తీసుకొని ఇంత చేస్తున్నప్పుడు మీరు అందరూ కూడాను ఒక రిపోర్ట్ ప్రాపర్ రిపోర్ట్ ఇవ్వడానికి మూడు వారాలు పట్టుద్దా ఇక్కడ వర మరణాలతో వర్ష మరణాలతో అందరూ కూడా చాలామంది వరకు భయాందోళన గురవుతున్నారు తురకపాలంలో ప్రజలందరూ కూడా ముఖ్యంగా మరి మరీ చెప్పాలంటే పల్లెల్లో ప్రజలు కానీ బీసీలు కానీ అక్కడ ఏరియాల ఏరియాలో వాళ్ళందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు